నిన్న కమలాపురంలో జరిగిన రా కదిలిరా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు విశేష జన సమీకరణ వచ్చిన జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. దాదాపు లక్ష మందితో బహిరంగ సభ కడప జిల్లాలో విజయవంతమైంది. చాలామంది పార్టీలో కూడా చేరడం జరిగింది. త్వరలోనే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పార్టీలో చేరికలు, బలమైన నాయకులంతా, వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా త్వరలోనే చేరే అవకాశం కూడా ఉంది. నిన్న విచ్చేసిన సభకు ప్రొద్దుటూరు నుండి నేను కానీ, ముక్తార్ కానీ, రాజేష్ రెడ్డి అన్న కానీ, ప్రభాకర్ అన్న కానీ, ఖలీల్ కానీ, నాగరాజు కానీ మా అందరి ఆధ్వర్యంలో భారీ జన సమీకరణ చేశాం. ఫుల్ సక్సెస్ అందరికన్నా మేమే, మీరందరూ చెప్తున్నారు మీదే బ్రహ్మాండంగా జరిగిందని ప్రోగ్రాం. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రొద్దుటూరులో బంగారం వ్యాపారం ఎక్కువ, బంగారు ప్రొద్దుటూరు అనే పేరుంది. పోలీసులు ఇంకా ఎలక్షన్ కోడ్ రాకముందే దాడులు చేయడం, ఎక్కడన్నా క్యాష్ తీసుకోకపోతే అంటే పట్టుకోవడము. ఇప్పుడు రైతులు కానీ ఏ పని చేసి సంపాదించుకునేది కూడా డబ్బుల రూపంలోనే. తన ఇంట్లో పెళ్లి కోసమో బంగారు కొని పెట్టుకుందామని ఆడపిల్లల కోసమో ఎక్కువ ఇక్కడ బంగారు వ్యాపారం ఉంది కాబట్టి క్యాష్ తీసుకొని పోయి బంగారు కొనుక్కుంటూ అంటారు. లేదా నూనె మిల్లులు కానీ రైస్ మిల్లులు కూడా ఎక్కువ. చిల్లర వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు వాళ్లకు మండీలలో ఇచ్చి కానీ, రైస్ మిల్లుల దగ్గర కానీ, రైస్ కానీ, మిగతా మండీ బజార్లకు పోయే వ్యక్తుల దగ్గర సరుకులు కొనేదానికి కానీ, రైతులు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, చావులకు కానీ అన్నిటికీ సరుకులు కొనుక్కుంటుంటారు. పోలీసులు ఎక్కడ పడితే అక్కడ ఈ రైళ్లు చేసి క్యాష్ స్వాధీనం చేసుకోవడము చాలా దురదృష్టకరం. తెలియని వాళ్ళు ఈ ఇన్కమ్ ట్యాక్స్ పోలీసు వాళ్ళు అప్పచెప్తే తెలియని వాళ్ళంతా వాళ్ళు చుట్టూ తిరిగి ఆ డబ్బులు రిటర్న్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే అంతా ఇంకా అమెరికా సిస్టమ్ మాదిరి, ఏదో లండన్ సిస్టమ్ మాదిరి అంతా వైట్ మనీ ఇక్కడ జరగడంలే. థర్టీ పర్సెంట్ వైట్ మనీ జరిగితే సెవెంటీ పర్సెంట్ ఇంకా బ్లాక్లోనే ఉంది. ఇంకా ఆ సిస్టమ్స్ అన్నీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి, ఇంకా అవి పూర్తి సక్సెస్లోకి రాలే. అన్ని విషయాలు తెలిసిన పోలీసు పై అధికారులే ఇట్లాంటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఉద్యోగం సేఫ్టీ చేసుకునేదానికి నేను ఎలక్షన్లలో ఈ విధంగా ప్రవర్తిస్తున్నాను, నాకు ఎక్కువ మార్కులు కొట్టాలని చేసేదేమో ఒక పార్టీకి వన్ సైడ్ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ ప్రజల మీద పడి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి కింది స్థాయి ఉద్యోగులు ఎవరు, పోలీసు వాళ్ళు కూడా చెడ్డోళ్ళు కాదు, ఎవరేం చేయలేరు. ఎస్పీ గారు గొప్ప మనసుతో ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఎలక్షన్ కోడ్ వచ్చినాక ప్రజలకు కూడా అర్థమవుతుంది, అప్పుడు సాగు జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఎలక్షన్కు ముందే ఇట్లాంటివన్నీ ఆదేశాలు ఇచ్చి చెక్ పోస్టులు పెట్టి సీ డబ్బును సీజ్ చేయడం అనేది చాలా బాధాకరమైన. గొప్ప మనసుతో ఎస్పీ గారు కూడా కింది వారికి ఇట్లాంటి చర్యలను జరగకుండా ఆదేశించాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరుకుంటున్నాం. ఇంకొకటి, రాచమల్లు గారిని రాచమల్లు ఎమ్మెల్యే గారు, ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నిన్న జరిగిన బహిరంగ సభ పైన కామెంట్ చేయడం, ఇరవై వేల మందికి ఎక్కువ రాలేదనడం, చెత్త పార్టీ అనడం, చంద్రబాబు నాయుడు దూషించడం నీకు తగుని ఇది కాదు. ఎందుకంటే చంద్రబాబు వయసులో సగం లేదు నీ వయసు. ఆయన ఇప్పటికి మూడవ తూరి మూడవ త్రీ టైమ్స్ ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళా నాలుగో తూరు కూడా ముఖ్యమంత్రి కాబోతున్నాడు చంద్రబాబు నాయుడు.
ఇతను కౌన్సిలర్ కౌన్సిలర్గా పనిచేసినాడు ఆయన. ఆయన దగ్గర ఆయన దగ్గర పనిచేసినాడు ఆయన.
నువ్వు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నావు. చంద్రబాబు నాయుడు దగ్గర రోజా కూడా పనిచేసింది. రోజా వస్తే కండవా కప్పితే నువ్వు కూడా తెలుగుదేశం పార్టీలో చేరినావు. ఇవన్నీ మర్చిపోవాకు. అవకాశవాద రాజకీయాలు మానుకొని ఒక హోందాగా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి టైం దగ్గరికి వచ్చింది, అయిపోయేదానికి కూడా ప్రజలు నీకు తీర్పిచ్చేదానికి నీకు అనుకూలంగా సిద్ధంగా లేరు. చిల్లర మాటలు చిల్లర బుద్ధులు పెట్టుకొని పెద్దలను విమర్శిస్తే స్థాయికి నువ్వు పోతే అంతకన్నా రెట్టింపు కూడా మీ లీడర్ని విమర్శించాల్సింది వస్తుంది. చంద్రబాబు నాయుడు కాలి గోటికి కూడా మనమందరం కూడా సరిపోము. ఆయన ఒక మేధావి, సంపద సృష్టికర్త. అది ఆయన ప్రపంచ దేశాలే ఆయన ఇటువంటి దేశానికి అవసరం అని చెప్పి కొనియాడినారు. కావున చంద్రబాబు నాయుడును ఇంకా నువ్వు విమర్శిస్తే ఇప్పటి నుంచి తీవ్ర విమర్శలకు కూడా నువ్వు ఎదుర్కోవాల్సింది వస్తుంది. దానికి అటువంటి అవకాశము మాకు కల్పించవద్దని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాటకు ముందు ఎన్నో అబద్ధాలు ఆడి రెండు రెండు పర్యాయములు నువ్వు ఎమ్మెల్యే అయినావు. నీ అబద్ధాలన్నీ గమనించుకున్నారు, నీ దౌర్జన్య చేష్టాలన్నీ చూశారు, నీ అకృతాలన్నీ చూశారు, నీ చిలిపి చేష్టాలన్నీ చూశారు. మాటకు ముందు భగవంతుని మీద శివపార్వతుల పైన ప్రమాణం చేసేది చూశారు. నీకు అన్ని దేవతలు అయిపోయినారు, ఇంక ఏ దేవతలు లేరు. నీకు మిగిలినది ఒక జగ జగన్ రెడ్డి దేవతే. ఆ దేవత కూడా త్వరలో నీకు కనుమరుగవుతాడు. కాబట్టి తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండాలా. నిన్ను బొక్కలేకపోయినా కూడా శనీశ్వరుడు విడిచిపెట్టాడన్నట్టు ఒక సామెత ఉంది. నువ్వు బొక్కలేకపోయినా ఈసారి ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను విడిచిపెట్టరు, ఎంటాడి ఓడిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.